నమస్కారం, RTI9 news కి స్వాగతం. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, వరదల వల్ల పంటలు నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోయారని బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు దాచారం కనకయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం జగదేవపూర్ మండల కేంద్రం లోని గొల్లపల్లి చివరు రోడ్డు పక్కన ఉన్న పత్తి పంట కేశిరెడ్డి, ప్రవీణ్ రెడ్డి ఫంక్షనల్ ముందు వరదల వల్ల నీట మునిగిన వరి పంటలను, అలాగే పత్తిచేను, అల్లి రాజ్ పేట కాల్వ వద్ద నీట మునిగిన వరి పంటలను, మునిగడప గ్రామంలో నీట మునిగిన వరి, పత్తి పంటలను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇటీవల కురిసిన వర్షాలకు పత్తి పంటలు దెబ్బతిని వాడు ముఖం పట్టి ఆకులు నేలవైపు వాలుతుండాయని, రైతులు కౌలుకు తీసుకుని లక్షల్లో పెట్టుబడులు పెట్టి కాయలు కాసే సమయంలో పంటల వాడిపోవడం ఆందోళన కలిగిస్తుందని పేర్కొన్నారు. పత్తి పంటలు పూర్తిగా ఎవరు దెబ్బతిన్నాయని సూచించారు. పత్తి పంట పూత రాలి, ఎర్రబరుతుందని, దీంతో మొక్క కుళ్ళిపోతోందని రైతులు వాపోతున్నారని తెలిపారు. అతివృష్టి వచ్చినా, అనావృష్టి వచ్చినా నష్టపోయేది రైతన్నలేనని వాపోయారు. పంట నష్టపరిహారాన్ని రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు పరిశీలించి ప్రభుత్వానికి నివేదికలు అందించాలని కోరారు. వరి రైతుకు ఎకరానికి 30,000 రూపాయలు, పత్తి రైతుకు ఎకరానికి 20,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వారి వెంట బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైతులు, మండల బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి భాగం అధ్యక్షులు బాలకృష్ణ, పలుగుగడ్డ గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు, రాములు, ఇస్మాయిల్, రాజు తదితరులు పాల్గొన్నారు.
కౌలు పట్టుకున్న రైతు, కౌలు పట్టుకున్న భూమి వర్షాల వల్ల. నా పేరు బాలనరసయ్య, జగదేవ్పూర్. కౌలు పట్టుకున్న వర్షాల వల్ల అంత నష్టపోయింది. ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున పట్టుకున్న, 6 ఎకరాలు పట్టుకున్న, అంత ఎవరన్నా ఆదుకోవాలని గవర్నమెంట్. అంతా ఖరాబ్ అయింది చేను. కష్టం అంతా దీని మీదనే పెట్టిన, అంత పని అంతా ఈయనే చేసిన కాబట్టి ఆదుకోవాలని. ఇప్పటికి పెట్టుబడి ఒక 3 లక్షలు అయింది. మొత్తం 6 ఎకరాల పేరు మీద అంతా ఖరాబ్ అయింది. నష్టం పరిహారం చూడాలని చూస్తున్నా. ఇంకేం పని చేస్తట్లేం, మొత్తం ఖరాబ్ అయింది చేను అంతా. 6 ఎకరాల చేను మొత్తం ఖరాబ్ అయింది.